ఇది కొంచెం మనకి ఫుల్ హ్యాండ్స్ విత్ మనకి ఈ విధంగా మంచిగా ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్, చాలా మంచి ప్రింటింగ్ వచ్చేసింది. విత్ బాటమ్ వేర్ చూడొచ్చు. మనకి ఈ విధంగా కలర్ కాంట్రాస్ట్ పాటు మనకి ఈ విధంగా బాటమ్ వేర్ కూడా ఈ విధంగా మనకి ప్రాపర్ సెట్ వచ్చేసింది. ఇప్పుడు చూపిస్తే మన దగ్గర వచ్చేసి నైట్ సూట్స్. సో చిన్నపిల్లలకి నైట్ సూట్స్ ఇక్కడ చూడొచ్చు. చాలా మంచి ఇక్కడ మీకు వచ్చేసి నైట్ సూట్స్ కూడా వచ్చేసింది విత్ ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్ లో. ఇది కొంచెం మనకి పార్టీ వేర్ టైప్ లో విత్ మనకి కోట్ మోడల్ విత్ మనకి వచ్చేసి ప్లెయిన్ గా మనకి ఈ విధంగా మంచి కాటన్ బేస్ లో మనకి ఈ విధంగా షర్ట్ అన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు. అందరికీ నమస్కారం, welcome back to Ajmera Fashion. నేను మీ ఫ్రెండ్ సంధ్యాని, సూరత్ లోని అతిపెద్ద textile manufacturing company Ajmera Fashion అండి. సో ఈ రోజు నేను మీకోసం వచ్చేసాను కిడ్స్ వేర్ డిపార్ట్మెంట్ లోకి. ఇక్కడ మీకు వచ్చేసి చాలా మంచి మంచి వెరైటీస్ కూడా అరైవల్స్ అయిపోతాయి అనమాట. ఇక్కడ అన్ని కూడా అవైలబుల్ లో ఉంటుంది. మన దగ్గర చెప్పాలంటే కిడ్స్ వేర్ వచ్చేసి ఇక్కడ మీకు వచ్చేసి 0 సైజ్ అంటే పుట్టిన పిల్లల దగ్గర నుంచి మన దగ్గర మినిమం 14 పిల్లల కలెక్షన్స్ కూడా అవైలబుల్ లో ఉంటాయి. కాబట్టి ఇక్కడ నుంచి ఇవన్నీ కానీ మీరు ఈజీగా పర్చేస్ చేయొచ్చు అనమాట. సో మన దగ్గర ఏంటంటే స్టార్టింగ్ రేంజ్ కూడా చెప్పాలంటే కేవలం 14 రూపాయలు మనకు స్టార్టింగ్ అయిపోతుంది. 14 రూపాయలు మన దగ్గర స్టార్టింగ్ అయిపోతుంది మనకి కిడ్స్ వేర్ లో అనమాట. సో 14 రూపాయలకి మనకి ప్రాపర్ సెట్ వస్తుందని ఒక డౌట్ రావచ్చు. సో మన దగ్గర 14 రూపాయలకి ప్రాపర్ మనకి బేబీస్ సెట్ రాదు. మన దగ్గర వచ్చేసి ఇక్కడ మీరు చూడొచ్చు. సో చిన్నపిల్లలకి ఇక్కడ కడతారు కదా, చిన్నగా మనకి బాటమ్ వియర్ టైప్ లో మన దగ్గర వచ్చేసి ఈ విధంగా మనకి 14 రూపాయలకి ఈ విధంగా ఇలాంటి కలెక్షన్స్ కూడా వచ్చేస్తాయి. లైక్ మనకి ఈ విధంగా మనకి చిన్నపిల్లలకి న్యూ బోర్న్ బేబీస్ కి మనకి ఈ విధంగా కట్టడం కూడా ఈ విధంగా మనకి ప్రాపర్ సెట్ వచ్చేస్తుంది అనమాట. ఇదేంటంటే మనకి వచ్చేసి 14 రూపాయలకి ఒక పీస్ వచ్చేస్తుంది, 40 రూపీస్ కి ఒక పీస్ అనమాట. అండ్ ఇవే కాదు, ఇక్కడ మీకు వచ్చేసి ఈ విధంగా మంచి మంచి వెరైటీస్ ఇవన్నీ కూడా ఇక్కడ మీకు అవైలబుల్ లో. ఇవి వచ్చేసి మనకి చాలా చాలా సాఫ్ట్ మెటీరియల్ తో పాటు అనమాట. సో ఇవి ఏంటంటే మన దగ్గర వచ్చేసి క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే పిల్లలకి ఎలాంటి స్కిన్ ఇన్ఫెక్షన్ కాకుండా చాలా మంచి క్వాలిటీ మీకు ప్రొవైడ్ చేస్తారు కాబట్టి ఎలాంటి ఇష్యూస్ మీకు క్వాలిటీ పరంగా కూడా అస్సలు రాదు. సో ఇప్పుడు చూపించబోయేది ఏంటంటే మన దగ్గర వచ్చేసి బేబీ గర్ల్స్ కలెక్షన్స్ ఇక్కడ చూడొచ్చు. చాలా మంచి మంచి వెరైటీస్ కొత్త కొత్తగా అన్ని కూడా అరైవల్స్ అయిపోయి చూపిస్తాను. సో ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి హొజరీ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది. అండ్ ఇక్కడ చూడొచ్చు హొజరీ ఫ్యాబ్రిక్ విత్ మనకి మంచి టీ షర్ట్ మోడల్ విత్ మనకి ఇక్కడ బాటమ్ వేర్ చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి మనకి ఈ విధంగా బాటమ్ వేర్ వచ్చేసి విత్ మనకి ఈ విధంగా ప్రాపర్ మనకి ఈ విధంగా సెట్ వచ్చేసింది. సో ఈ సెట్ ఏంటంటే మన దగ్గర వచ్చేసి కలర్స్ ఆప్షన్స్ ఇవన్నీ మీకు దీంట్లో కూడా సెట్ లో కూడా అన్ని కూడా అవైలబుల్ ఉంటుంది. మన దగ్గర సింగిల్ సెట్ అంటే సింగిల్ సెట్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేయరు. ఓన్లీ ఇక్కడ సెట్ సెట్ తీసుకోవాలి. మిక్స్ లో ఒక 25,000 తీసుకుంటేనే అది మీకు పార్సల్ అవుతుంది కాబట్టి మీరు ఒక 25,000 ఈజీగా పర్చేస్ చేయొచ్చు. మిక్స్ లో ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. లైక్ ఒక్కొక్క సెట్ మీరు తీసుకోవచ్చు. ఇందులో కొన్ని సెట్స్ తీసుకోండి, కుర్తీస్ కొన్ని సెట్స్ తీసుకోండి, సెట్ సెట్ తీసుకో చిన్నగా వ్యాపారం కూడా మీరు ఈజీగా స్టార్ట్ చేయొచ్చు అండ్ మంచి పర్చేస్ కూడా చేయొచ్చు. సో ఇక్కడ చూడండి, ఇది కొంచెం మనకి ఫుల్ హ్యాండ్స్ విత్ మనకి ఈ విధంగా మంచిగా ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్, చాలా మంచి ప్రింటింగ్ వచ్చేసింది. విత్ బాటమ్ వేర్ చూడొచ్చు. మనకి ఈ విధంగా కలర్ కాంట్రాస్ట్ పాటు మనకి ఈ విధంగా బాటమ్ వేర్ కూడా ఈ విధంగా మనకి ప్రాపర్ సెట్ వచ్చేసింది. ఇది వచ్చేసి మనకి ఈ విధంగా మంచి వెస్ట్రన్ టైప్ లో చాలా మంచిగా ఈ విధంగా మనకి డార్క్ బ్లూ కలర్ షేడ్ తో వచ్చేసింది. అండ్ దీని ఒక బాటమ్ వేర్ చూడొచ్చు. మనకి మంచిగా చాలా సాఫ్ట్ డెనిమ్ ఫ్యాబ్రిక్ లో ఈ విధంగా మనకి స్ట్రెచబుల్ వచ్చింది ప్యాంట్ కూడా ఇది వచ్చేసింది. సో ఇది చూడండి, ఇది మనకి పిల్లలకి బయటికి వెళ్ళినప్పుడు వేయడానికి కూడా చాలా బాగుంటుంది కలెక్షన్. విత్ మనకి ఈ విధంగా ప్రాపర్ సెట్ ఇక్కడ చూడొచ్చు.
ఇది మనకి కొంచెం పెద్ద పెద్ద పిల్లలు కాబట్టి ఒక 5 years పిల్లలకు చాలా బాగా వేర్ చేయొచ్చు. సో ఇక్కడ చూడండి, ఇవన్నీ కూడా మీరు మీ షాప్ లో కూడా మంచిగా డిస్ప్లే చేసి కూడా మంచి వీటి కలెక్షన్స్ కూడా ఈజీగా మీరు సేల్ అవుట్ చేయొచ్చు అనమాట. ఇప్పుడు చూపించిన మన దగ్గర వచ్చేసి నైట్ సూట్స్. సో చిన్నపిల్లలకి నైట్ సూట్స్ ఇక్కడ చూడొచ్చు, చాలా మంచి ఇక్కడ మీకు వచ్చేసి నైట్ సూట్స్ కూడా వచ్చేసింది విత్ ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్ లో. సో ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మనకి బాటమ్ వియర్. ఈ విధంగా చాలా చాలా సాఫ్ట్ మెటీరియల్ తో పాటు ఇక్కడ మీకు ఈ విధంగా సెట్ కూడా ఈ విధంగా మీకు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ చూడండి, ఇది మనకి 10 15 10 to 12 పిల్లలు కూడా ఈ విధంగా కలెక్షన్ వచ్చేసింది. ఇక్కడ చూడొచ్చు, మంచి విధంగా మనకి గౌన్ టైప్ లో వచ్చేసింది విత్ మనకి చాలా సింపుల్ ప్యాటర్న్ విత్ మనకి లైక్రా ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది. అండ్ చాలా సింపుల్ గా మనకి ఈ విధంగా ప్రాపర్ మీకు సెట్ అన్నమాట విత్ బాటమ్ వియర్. చెప్పగా మా దగ్గర మినిమం 14 పిల్లలకు అని చెప్పేసి ఈ విధంగా మనకి 14 పిల్లలకు కలెక్షన్స్ కూడా వచ్చేస్తాయి విత్ స్టోన్ వర్క్ కాన్సెప్ట్ లో మనకి ఈ విధంగా లాంగ్ లెంత్ డ్రెస్ విత్ మనకి బాటమ్ వియర్ బ్లాక్ కలర్ షేడ్ లో వచ్చేసింది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర boys kids wear collection. So boys లో కూడా మన దగ్గర వచ్చేసి సేమ్ మనకి 0 సైజ్ నుంచి ఉంటాయి కాబట్టి ఇవి కూడా మీరు తీసుకోవచ్చు. ఒక్కసారి ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి ఈ విధంగా మనకి మొత్తం సెట్స్ కూడా ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు, ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి మీరు ఈజీగా తీసేసుకోవచ్చు కలెక్షన్స్ అన్ని కూడా. ఇక్కడ మీకు ఏంటంటే ప్రతి ఒక్క సెట్ లో మీకు 4 కావచ్చు 5 కావచ్చు మీకు సెట్స్ ఉంటాయి. సెట్ లో మీకు కలర్స్ అన్ని డిఫరెంట్ గా వస్తుంది కాబట్టి ఒక సెట్ కూడా ఇక్కడ నుంచి మీరు ఈజీగా పర్చేస్ చేయొచ్చు అనమాట. అండ్ ఇక్కడ చూడండి, మనకు వచ్చేసి బాయ్స్ వి మంచిగా టీ షర్ట్స్ ఇక్కడ చూడొచ్చు. టీ షర్ట్ విత్ మనకు వచ్చేసి లోపల ఇక్కడ మీకు వచ్చేసి ఈ విధంగా హాఫ్ ప్యాంట్ వచ్చేసింది విత్ మనకి ఈ విధంగా బాటమ్ వేలో కూడా మనకి డెనిమ్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది విత్ షర్ట్ ప్యాటర్న్. షర్ట్ వచ్చేసి మనకి షర్ట్ ప్లస్ అంటే మనకి ఇది వచ్చేసి మనకి మంచిగా కాటన్ బేస్ మనకి షర్ట్ వచ్చేసింది విత్ మనకి బాటమ్ వేర్ కూడా ఈ విధంగా మనకి డెనిమ్ లో వచ్చింది. ఇది కొంచెం మనకి పార్టీ వేర్ టైప్ లో విత్ మనకి కోట్ మోడల్ విత్ మనకి వచ్చేసి ప్లెయిన్ గా మనకి ఈ విధంగా మంచి కాటన్ బేస్ లో మనకి ఈ విధంగా షర్ట్ అన్నమాట. సో ఇక్కడ చూడొచ్చు. సో చూడండి, ఇది కూడా మనకు వచ్చేసి ఇంపార్టెంట్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది విత్ మనకి ఈ విధంగా కలర్ కాంట్రాస్ట్. అండ్ ఇది కూడా మనకి రెగ్యులర్ కూడా చాలా బాగా వేర్ చేయొచ్చు. సో మన దగ్గర చెప్పాలంటే బేసికల్ గా మన దగ్గర వచ్చేసి లైక్ డైలీ వేర్ కాన్సెప్ట్ కావచ్చు, పార్టీ వేర్ కాన్సెప్ట్, ఈ విధంగా కలెక్షన్స్ అన్ని కూడా ఇక్కడ మీకు కిడ్స్ లో కూడా అవైలబుల్ లో ఉంటాయి అనమాట. సో చెప్పాలంటే కిడ్స్ మీద కూడా చాలా మంచి మార్జిన్ ఉంటుంది. ఎందుకంటే మనకి కుర్తీస్ శారీస్ తో కంటే కిడ్స్ మీద చాలా మంచి మార్జిన్ ఉంటుంది. ఎందుకంటే పిల్లలకి చాలా మంది కలెక్షన్ తీసుకుంటారు కాబట్టి ఎంత హై మార్జిన్ పెడితే అంత మంచి వీటిని ఈజీగా సేల్ కూడా చేయొచ్చు అనమాట. సో చూడండి, ఇది మనకి ట్రెడిషనల్ వేర్ విత్ మనకి ఈ విధంగా మంచిగా పైజామా టైప్ లో మనకి ఈ విధంగా వచ్చేసింది, కుర్తా ప్లస్ పైజామా. సో నేను వచ్చేసి పర్టికులర్ ప్రైస్ మెన్షన్ చేయట్లేదు, ఓన్లీ మీకు స్టార్టింగ్ రేంజ్ మాత్రమే చెప్పాను. సో ప్రైస్ కనుక్కున్న ముందు వెంటనే వీటిని స్క్రీన్ పైన కనిపిస్తున్న కాంటాక్ట్ అవ్వచ్చు, అక్కడ నుంచి కూడా మీరు ఈజీగా ప్రైస్ కూడా కనుక్కోవచ్చు అండ్ కలెక్షన్స్ కూడా ఈజీగా పర్చేస్ చేయొచ్చు. ఇక్కడ మీకు వచ్చేసి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా తప్పకుండా మీరు ఈజీగా కలెక్షన్స్ కూడా పర్చేస్ చేయొచ్చు అనమాట. ఇక్కడ మీకు వచ్చేసి పిక్ అండ్ డ్రాప్ ఫెసిలిటీ, అంటే మీ స్టేషన్కి రాగానే కాల్ చేసే మీకు పిక్ చేస్తున్నాం కాబట్టి ఎలాంటి ఇష్యూస్ కూడా మీకు ఉండవు. అండ్ చూడండి, ఇది వచ్చేసి మనకి మంచి షర్ట్ ప్యాటర్న్ విత్ మనకి డెనిమ్. సో ఇలాంటి వెరైటీస్ అన్ని కూడా కావాలనుకుంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. అజ్మేరా ఫ్యాషన్ కి స్క్రీన్ పైన కనిపిస్తుంది నెంబర్ ద్వారా. నచ్చితే తప్పకుండా లైక్ చేసుకోండి, వీడియోని షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నెక్స్ట్ మేము మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.